నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని భక్తులు ఉదయం నుండే బారులు తీరారు. ఈ సందర్భంగా ఆలయంలో అభిషేకం, బిల్వపత్రాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. మధ్యాహ్నం వేళలో శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. శివరాత్రి రుద్రాభిషేకాలు అనంతరం భజన, కీర్తనలతో జాగరణ చేశారు. ఆలయానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా గ్రామ మాజీ సర్పంచ్ డ్యాగన్ సరీన్, గ్రామస్తులు గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు.
ఎంతో పురాతనమైన శివాలయం శివాలయం వద్ద గత ఎన్నో సంవత్సరాలుగా అన్నదాన కార్య శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా ఈ సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి గ్రామాభివృద్ధి కమిటీ తరఫున ఉత్సవాలు చాలా గొప్పగా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అభిషేకాలు, కోడికంకలు మరియు అన్నపూజ రాత్రికి లింగోద్భవ సమయంలో అన్న అభిషేకాలు మరియు అన్న అన్నపూజ ఉంటుంది. రేపు పొద్దున గ్రామాభివృద్ధి కమిటీ తరఫున అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది చుట్టుపక్కల గ్రామాల నుంచి, ఇతర రాష్ట్రాలు మహారాష్ట్ర కానీ ఆంధ్ర నుంచి కానీ జనాలు చాలా మొత్తంలో ఇచ్చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకుంటారు. అలాగే రేపు పొద్దున ఉదయం ఎనిమిది గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు గ్రామాభివృద్ధి కమిటీ తరఫున సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంత్రం రాత్రి ఏడు గంటలకు శావ ఊరేగింపు మా గ్రామం నుండి ఆలయం వరకు శావ ఊరేగింపు, దేవతామూర్తులు ఊరేగింపు ఉంటుంది. రాత్రి పన్నెండు గంటలకు అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అంగరంగ వైభవంగా శివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దినదిన అభివృద్ధిగా ఆలయం కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది. గతంలో ఆలయానికి ధ్వజస్తంభం ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న ఎనిమిది తొమ్మిది పదవ తారీఖు నాడు హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. మళ్ళీ నిన్న నిన్నటి రోజు ఇరవై ఐదో తారీఖు నాడు కోనేరు గత ఎన్నో వందల ఏళ్ళుగా చరిత్ర కలిగిన మా టెంపుల్కు కోనేరు కూడా ఉండే. ఆ కోనేరు పూర్తిగా కూడిపోతే దాన్ని పునర్నిర్మాణం పునర్నిర్మించి దాన్ని కోనేరు కొత్తగా నిన్ననే ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. అలాగే ఈ గ్రా ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు మరియు గ్రామాభివృద్ధి కమిటీ వారు కూడా చాలా మాకు వెన్నుదన్నుగా ఉండి ప్రోత్సహిస్తున్నారు. ఎటువంటి డబ్బుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ. అలాగే చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా చాలా పెద్ద రూపంలో చందాలు చందాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం సహకరించే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
ముందుగా నవీపేట్ మండల నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ, మా చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఏదైతే మహాశివరాత్రి వేడుకలు నాళేశ్వర గ్రామంలో పురాతన నాడిచేరం అనే గ్రామంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమము, అదేవిధంగా కోడెలాగలు అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కాబట్టి ఈరోజు మహాశివరాత్రిలో భాగంగా ఏదైతే ఈరోజు పూజా కార్యక్రమం, గంగా స్నానం కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు రాత్రికి భజన కార్యక్రమం నుంచి మహారాష్ట్ర నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి భజన భక్తులు కూడా పెద్ద మొత్తంలో వస్తారు. భజన కార్యక్రమంతో పాటు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కూడా అందరూ వీచేస్తారు. అలాగే రాత్రి సమయంలో శావ కార్యక్రమం శావ కార్యక్రమం అంటే ఇది పురాతన గ్రామము, ఎస్ఆర్ఎస్పి గ్రామంలో ముంపు గ్రామం కాబట్టి ఈ గ్రామం నుంచి మేము ప్రజలందరము వేరే ముంపు గ్రామం కారణంగా షిఫ్ట్ కావడం జరిగింది. అక్కడి వరకు శావగా వెళ్ళి అమ్మవారిని అయ్యవారిని ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుంది. ఏదైతే ఇటు కార్యక్రమంలో భక్తులు పెద్ద మొత్తంలో వీచేసి వారి కోరికలు కోరుతూ కోరికలు కోరిన కోరికలు తీరుస్తున్న శ్రీ రాజరాజేశ్వర స్వామిని నిత్యం భక్తుల తాకిడి పెరగడం వల్ల మేము గ్రామాభివృద్ధి కమిటీ తరఫున వెసులుబాటులు కూడా ముస్తాబు చేయడం జరిగింది. కాబట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ పెద్ద మొత్తంలో గ్రామ నాళేశ్వర గ్రామానికి విచ్చేసి మా అన్న తీర్థప్రసాదాలు తీస స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. ఏదైతే మహాకుంభమేళ సంవత్సరం ఒక వంద నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఆఖరి రోజు ఈ గంగా స్థానాలు పూర్తి చేసుకొని నాళేశ్వర గ్రామంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ శివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవాలని కోరుకుంటూ రేపు అన్నదాన ప్రసాదాన్ని కూడా స్వీకరించాలని నాళేశ్వర గ్రామ ప్రజల వీడీసీ తరఫున కోరుచున్నాం. ఓం.